ప్రభుత్వం వచ్చిన తర్వాత అలాంటి అక్రమ రవాణాల్ని ప్రోత్సహించే పరిస్థితి మాత్రం ఉండదని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఈ సందర్భంలో అధికారులకి గతంలో 5 సంవత్సరాలుగా మీరు అలవాటు పడిపోయారు. 5 సంవత్సరాలలో ఒక్కరోజులో లేబర్లు మార్చాలన్నా కూడా సాధ్యమైన విషయం కాదు. అందుకని అక్రమాన్ని అరికట్టాలని చెప్పి మేమంతా వాంఛించినా ఇంకా జరుగుతూనే ఉన్న విషయం కూడా మనకు తెలిసిన విషయం. అయితే ఇప్పటికైనా అధికారులు, ప్రభుత్వం మారింది, ప్రభుత్వ విధానం మారాయి, ఇక్కడ అక్రమాల్ని సహించే పరిస్థితి ప్రభుత్వానికి లేదన్న విషయాన్ని మాత్రం అధికారులు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వంలో తప్పులు చేయమంటే మీరు తప్పులు చేశారు, కానీ ఇప్పుడు ఒప్పు చేయమని చెబుతున్నాం. ఒప్పు చేయమన్నప్పుడు కూడా మీరు ఒప్పు చేయకపోతే ఇంతకంటే అన్యాయం వేరే ఉండదని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. అవనిగడ్డ నియోజకవర్గంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా పరిపాలన పారదర్శకంగా ఉండి తీరాలి. చట్టబద్ధమైన పరిపాలన ఇక్కడ అవసరమైన విషయం. అంటే చట్టానికి వ్యతిరేకంగా ఎవరు ఏ చర్య చేపట్టినా కూడా ఆ చర్యని నిరోధించిన అధికారులని ప్రత్యేకించి వారిని నేను హృదయపూర్వకంగా సన్మానం చేస్తానని చెప్పి సన్మానం మనం చేస్తాం. అంటే మీ యొక్క బాధ్యత మీరు నిర్వర్తించండి. ఇక్కడ బయట జరుగుతున్నాయి, ఇక్కడ జరగట్లేదన్న విషయం వస్తే కొంచెం బాధ అనిపిస్తాం. వాళ్ళు చాలా చోట్ల అక్రమ రవాణాన్ని అడ్డుకుంటున్నట్టు మన పత్రికలో వార్తలు వస్తున్నాయి. అవనిగడ్డ జరుగుతున్న ఎంతవరకు అడ్డుకుంటున్నారు అది చాలా మంది వాళ్ళు గమనించాల్సిన అవసరం. అలాగే మీరు తూనికలు కొలతలు చూస్తున్నారా? చూసి కరెక్ట్ గా ఉంటే చాలా ఆనందం, కరెక్ట్గా లేకపోతే దాని మీద చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. అదే కరోనా రెవెన్యూ, పౌర సరఫరాల శాఖ వారికి, పోలీస్ శాఖ వారికి కూడా నా విజ్ఞప్తి ఏంటంటే, దయచేసి ఎక్కడా కూడా అక్రమైన చర్యలు, అక్రమైన కార్యక్రమాలు ఏ రూపంలో ఉన్నా కూడా వాటిని మీరు ప్రోత్సహించద్దు. వాటిని ఖచ్చితంగా అరికట్టి ప్రజల యొక్క మన్ననలు పొందాలని చెప్పి మాత్రం ఈ సందర్భంలో నేను మరోసారి కోరుకుంటూ.